Breaking news చూస్తున్నాం. తమిళనాడు అరుణాచల్ ప్రదేశ్లో దాదాపు దారుణం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి 18 ఏళ్ల యువతిపైన పోలీసులు అత్యాచారానికి పాల్పడ్డారు. ఎందాల్ బైపాస్ దగ్గర గత రాత్రి రౌండ్స్ సమయంలో తనిఖీలు చేపట్టారు. టపాసులు వెళ్తున్నటువంటి గూడ్స్ వాహనాన్ని ఆపారు. అయితే తనిఖీలు చేసే అనుమానం ఉందని సదరు యువతిని ప్రశ్నించాలంటూ కొట్టి కిందకు దింపారు. ఇక యువతి లక్ష్మిని పక్కనే ఉన్నటువంటి పొలంలోకి బలవంతంగా లాక్కెళ్లిన కానిస్టేబుల్ సుందర్ సురేష్ రాజ్ అత్యాచారం చేశారు. ఇది గమనించిన బాధితురాలు లక్ష్మిని స్థానికులు రక్షించారు. అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ఈ ఘటన గురించి తెలుసుకున్నటువంటి జిల్లా ఎస్పీ బాధిత యువతిని విచారించింది. ఇక ఈ దారుణానికి పాల్పడిన ఇద్దరు కానిస్టేబుల్స్ కోసం గాలిస్తున్నారు. తమిళనాడు అరుణాచలంలో దారుణం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి 18 ఏళ్ల యువతిపై పోలీసులు అత్యాచారానికి పాల్పడ్డారు. ఎందాల్ బైపాస్ దగ్గర గత రాత్రి రౌండ్ సమయంలో తనిఖీలు చేపట్టారు పోలీసులు. టమాటాలు తీసుకువెళ్తున్నటువంటి గూడ్స్ వాహనాన్ని ఆపారు. తనిఖీ చేసే అనుమానం ఉందని సదరు యువతిని ప్రశ్నించాలంటూ కొట్టి కిందకు దింపారు. ఇక యువతి లక్ష్మిని పక్కనే ఉన్నటువంటి పొలంలోకి బలవంతంగా లాక్కెళ్లిన కానిస్టేబుళ్లు సుందర్, సురేష్ రాజ్ అత్యాచారం చేశారు. ఇది గమనించిన బాధితురాలు లక్ష్మిని స్థానికులు పోలీసులు రక్షించారు. అయితే అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ఈ ఘటన గురించి తెలుసుకున్న జిల్లా ఎస్పీ బాధిత యువతిని విచారించారు. ఇక ఈ దారుణానికి పాల్పడిన ఇద్దరు కానిస్టేబుల్స్ కోసం గాలిస్తున్నారు.
ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఆయనతో పాటుగా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, అనకాపల్లి బీజేపీ ఎంపీ రమేష్ కూడా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ముఖ్యమంత్రి chandrababu భేటీ అయ్యారు. పూర్వోదయ పథకం కింద రాష్ట్రానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. దేశంలోని తూర్పు రాష్ట్రాల సమగ్ర అభివృద్ధి కోసం పూర్వోదయ పథకానికి శ్రీకారం చుట్టిన కేంద్ర ప్రభుత్వం బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ను ఎంపిక చేసింది. కడప జిల్లా జమ్మలమడుగులో జీఎస్టీ సంస్కరణలపై ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అవగాహన కల్పించారు. దేశ ప్రజలపై కేంద్రం జీఎస్టీ భారాన్ని తగ్గించిందని ఆయన తెలిపారు. జీఎస్టీ తగ్గడంతో 200 కోట్ల పైబడి కేంద్ర ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుందని అన్నారు. జీఎస్టీ సంస్కరణలు పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో లాభదాయకంగా మారతాయని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
పొద్దున్నే సందులో పోయేస్తాను 6:30కే. ఇది ట్రాక్టర్ కావాలంటే అది దశమి రోజు చిన్న ట్రాక్టర్ కావాలంటే ట్రైన్ ట్రాలీ కావాలంటే చిన్నది.
మనకు చాలా మేలు వచ్చింది సార్. ఇది మనకి కస్టమర్కి సార్, కస్టమర్ కూడా చాలా మేలు వచ్చింది సార్ జిఎస్టీ వల్ల. బోలే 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 సార్.
అన్ని 2 2 2 22వ తేదీ GST 2 రెండు పండుగలు దృష్టిలో పెట్టుకొని డబల్ ధమాకా జరగాల. Not only GST లాభమే కాకుండా పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళ యొక్క ప్రోత్సాహంలో భాగంగా చాలా మందిని విచారించడం. ఇప్పుడు ఈ అంగట్లో ఉన్నాం. బియ్యము 1250 రూపాయల నుండి 100 రూపాయలకు తక్కువ లేకుండా తగ్గి 1150 రూపాయలు. ప్రతి చోట ఒక 10 షాపులు తిరిగినాం. ప్రతి చోట రేటు తక్కువ ఉండే విషయం వాస్తవం. దీని విధానం మోడీ గారి యొక్క విధానం సరళీకృతంగా ఉండాలా, సరసంగా ఉండాలి. సరళీకృతం అంటే అందరికీ సులభంగా అర్థం కావాలా, సరసం అంటే తక్కువ ధరకు దొరకాలి. కేంద్రానికి 2.5 లక్షల కోట్ల నష్టం, అంటే ఈ బడ్జెట్ తగ్గుతుంది. మన ఏపీ రాష్ట్రానికి కూడా 8,000 కోట్లు నష్టం. దానికి నేను అసెంబ్లీలో సైతం మాట్లాడినాను. ఈ యొక్క లఘు చర్చ జరిగిన కారణం ఇది అందరికీ ఉపయోగం. తల్లి కాన్పు కష్టం అంటే కుదరదు, కాన్పు కష్టం ఉండాల్సిందే సంతాన భాగ్యం కలగాలంటే. రాష్ట్రాలకు కేంద్రానికి నష్టం జరగాల్సిందే, కానీ ప్రజలకు మేలు. 1000 ఐటాలు, 99% ఐటాలకు లాభం, అంటే 1000 ఐటాలకు పైగా లాభం. సాధారణ తరగతికి, మధ్య తరగతికి, ప్రతి ఒక్కరికి కారుకు, మోటార్ సైకిల్కు, ఆటోలు. అసలు ఉదాహరణకు విద్యలో తగ్గాల, పాఠ్య పుస్తకాలు కొనాలా, పెన్సిళ్ళు, పేనాలు, ఎరేజర్స్ తగ్గియాలా. తగ్గిస్తే విద్యా అవకాశం పెరుగుతుంది.
కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం పాత ఎండ్లంక గ్రామంలో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ సమన్వయకర్త సింహాద్రి రమేష్ బాబు పర్యటించారు. కృష్ణానది వరద కారణంగా కోతకు గురవుతున్నటువంటి ప్రదేశాన్ని పరిశీలించారు. నదిలో ఇల్లు పడిపోయినటువంటి గ్రామస్తులను పరామర్శించారు. తమకు సురక్షిత ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించి ఇచ్చేలా చూడాలని ఆయనను పాత ఎండ్లంక గ్రామస్తులు కోరారు. ఇప్పటికే ఇల్లు కోల్పోయామని, వరద సమయంలో జీవనోపాధి కూడా ఉండడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం వెంటనే స్పందించి ఎండ్లంక గ్రామస్తులకు అవనిగడ్డలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆదుకోవాలని సింహాద్రి రమేష్ బాబు డిమాండ్ చేశారు.
బండేశ్వర ఎమ్మెల్యే గారు ఎక్కడ దిగాడు? బండేశ్వర ఎమ్మెల్యే గారు ఎక్కడ దిగాడు?
ఇక నావిగేషన్ల వల్ల వచ్చినటువంటి సమస్యలతో ఆగస్టు 4న శ్రీలంక జలాల్లోకి వెళ్లిపోయిన నలుగురు మత్స్యకారులను కోర్టు ఆదేశాల మేరకు శ్రీలంక అధికారులు జప్నా జైలులో ఉంచారు. కూటమి ప్రభుత్వం చొరవతో సురక్షితంగా కాకినాడ చేరుకున్నారని ఎమ్మెల్యే కొండబాబు అన్నారు. తాము కుటుంబ సభ్యులను తిరిగి కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని జాఫ్నా జైలు నుంచి విడుదలైనటువంటి మత్స్యకారులు అంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
నావిగేషన్ ప్రాబ్లంతో కాకినాడకు చెందిన కొంతమంది మత్స్యకారులు శ్రీలంక జలాల్లోకి వెళ్ళి అక్కడ కోస్టల్ గార్డుకి అయితే చిక్కడం జరిగింది. జాఫ్నా జైల్లో సుమారు 53 రోజుల తర్వాత కూటమి ప్రభుత్వం చొరవ వల్ల వారంతా సురక్షితంగా కాకినాడ జిల్లాకి అయితే తిరిగి వచ్చారు. అసలు వీరిని తీసుకురావడం వెనక కూటమి ప్రభుత్వం యొక్క అసలు వారు పడ్డ శ్రమ, అలాగే వారు విదేశాంగ శాఖతో ఏ విధంగా చర్చలు జరిపినది మనలో మాట్లాడడానికి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు ఉన్నారు. ఆయన పడుతుంది. సార్, ఇప్పుడు కాకినాడ జిల్లాకు చెందిన మత్స్యకారులు అనుకోకుండా శ్రీలంక జిల్లాలో అక్కడ కోస్ట్ గార్డ్కి అయితే చిక్కడం జరిగింది. వారిని తీసుకురావడంలో కీలక పాత్ర అయితే కూటమి ప్రభుత్వం వహించిందని చెప్తున్నారు. అసలు ఈ బంధువులు అయితే మీకు ఎలా కృతజ్ఞతలు తెలుపుతున్నారు? అసలు ఈ వ్యవహారం అంతా ఎలా జరిగింది?
మీకు అందరూ తెలుసు, జనరల్గా ఈ మధ్యకాలంలో తమిళనాడులో తక్కువ రేటుకి వస్తున్నాయంటే బోట్లు కొనుక్కొని తెచ్చుకుంటున్నారు జనరల్గా. అదేవిధంగా బోట్ వెళ్ళి కొనుక్కున్నారు, వీళ్ళు నలుగురు వెళ్ళారు, కొనుక్కొని వస్తున్నారు. వస్తున్న సమయంలో ఏంటంటే వాళ్ళకి నావిగేషన్ సిస్టమ్ సరిగ్గా తెలియక కొంచెం శ్రీలంక బోర్డర్కి వెళ్ళారు. ఎవరైనా సరే ఏ బోర్డర్కి వెళ్ళినప్పుడు కూడా కోస్ట్ గార్డు కస్టడీలో తీసుకుంటారు, ఎందుకంటే అది వాళ్ళ డ్యూటీ.
మనమైనా సరే మన ఇండియన్ సీలోకి వచ్చినప్పుడు, జలాల్లోకి వచ్చినప్పుడు మనోళ్ళు కూడా కస్టడీలో తీసుకొచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ వాళ్ళని వెరిఫికేషన్ చేసి వీళ్ళు అసలు నిజంగా ఫిషర్మెన్ యాడ్ చేసి వాళ్ళ లేకపోతే స్మగ్లర్సా, రకరకాలు ఇవన్నీ నడుస్తున్నాయి, చూస్తున్నాం మనం అందరూ కూడా ఎన్నో చూస్తున్నాం ఇలాంటివన్నీ కూడా. అలాంటి అనుమానాలతో వాళ్ళు కస్టడీలో తీసుకున్నారు. తెలిసిన వెంటనే ఇవి సమాచారం మాకు పంతాడి రాజు వాళ్ళ అన్నయ్య ఉన్నాడు ఇందులో, వెంటనే ఇలా జరిగిందని చెప్పాడు. చెప్పిన తర్వాత మేము వెంటనే ఫిష్ డిపార్ట్మెంట్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత వాళ్ళు వెంటనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేస్తే సంబంధిత మంత్రి అచ్చెన్నాయుడు గారు కాబట్టి ఫిషరీస్ సంబంధించి నేను వెంటనే అక్కడి నుంచి ఫోన్లో మాట్లాడాను. ఇలా జరిగిందని చెప్తే వారు వెంటనే మళ్ళీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు దృష్టిలో పెట్టడం జరిగింది. మళ్ళీ నాకు ఫోన్ చేశారు. అయితే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వాళ్ళు ఫాలోఅప్ చేయమని చెప్పారని చెప్పారు. మళ్ళీ నేను రామ్మోహన్ నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈలోగా మన ఎంపీ గారు ఎవరు ఉదయ్ శ్రీనివాస్ గారు అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సానా సతీష్ గారు మాట్లాడారు. ఈ విధంగా ఎవరి కాళ్ళే దీని ప్రయత్నాలు చేస్తారు. అప్పుడు ఈ వివరాలన్నీ పంపించిన తర్వాత వాళ్ళన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకుని వీళ్ళు రియల్గా బోటు కొనుక్కున్నారు, ఫిషింగ్ చేసుకునే వాళ్ళు అని చెప్పి నిర్ధారణ అయిన తర్వాత ఈరోజు పంపించడం జరిగింది.
ఈ మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన నేత మీరు. ఈ మత్స్యకార సామాజిక వర్గంలో మీ మీద ఒక ప్రత్యేక అభిమానం ఉంటుంది వాళ్ళకి. ఈ సామాజిక వర్గానికి చెందిన నేత అంటే తమ కుటుంబ సభ్యులు 53 రోజులుగా విదేశీ జైల్లో, శ్రీలంక జైల్లో మొగ్గుతున్నారని తెలిసి వారు మిమ్మల్ని సంప్రదించడం జరిగింది. వారికి మీరు ఏ విధమైన భరోసా ఇచ్చారు? ఇప్పుడు వచ్చిన తర్వాత వారి స్పందన ఏంటి అసలు?
సో ఇలా జరిగిన వెంటనే ఆ కుటుంబాలు పిలిచి ప్రభుత్వ పరంగా ఒక్కొక్క కుటుంబానికి 20,000, ఒక నెల 2 రోజుల సరిపడే రేషన్ కూడా ఇచ్చామండి.
తూతూరు నుంచి బోటు తీసుకొస్తున్నామండి. బోటు తీసుకొస్తున్న 3వ తారీఖు రామేశ్వరం చేరిపోయాం. రామేశ్వరం నుండి ధనుష్కోడి అలా తిరిగి వచ్చామండి. అదే జర్నీలో వచ్చేస్తాం. 5 గంటలు జర్నీ చేసామండి. సాయంత్రం 5:30కి కోస్ట్ గార్డ్ వచ్చి ఇది శ్రీలంక బార్డర్ 3 కిలోమీటర్స్ వచ్చేసారు మీరు అని పట్టుకోండి బోట్లో సామాన్లు గేమాలు పైకి తీయించేసి డెక్ మీద వేయించేసి మమ్మల్ని డెక్ మీద కూర్చోబెట్టి మాట్లాడి తెలుగు సార్ వస్తున్నారు, పెద్ద సార్ వస్తున్నారు, మాట్లాడి వదిలేస్తారు అని చెప్పేవారండి. వాళ్ళు బార్డర్కి 5 గంటలు ప్రయాణం చేయించి అక్కడ తీసుకెళ్ళి అక్కడ నేవీ వాళ్ళు 10 మంది దాకా ఎక్కి బోట్ చెక్ చేసి మమ్మల్ని ఆ ల్యాండ్ వర్లో తీసుకుంటే శ్రీలంక బార్డర్గా శ్రీలంక జట్టీకి తీసుకెళ్ళి అక్కడ ఇంకా స్టాఫ్ మొత్తం స్టాఫ్ 48 మంది వచ్చారండి. మొత్తం మాకు బ్లడ్ ప్రెషర్ టెస్ట్లు అన్నీ చేసి 12:30కి తీసుకెళ్ళారండి. 3:30 దాకా కాగితాలు రాయించుకుండి 4 గంటలకి నేవీ క్వార్టర్స్ తీసుకెళ్ళి తెల్లారి 5 గంటలకి మళ్ళీ బయటికి తీసుకొచ్చి మమ్మల్ని ఫిషర్మెన్ ఆఫీస్ తీసుకెళ్ళి అక్కడ ఫిషర్మెన్ ఆఫీసు కాగితాలన్నీ రాయించుండి జడ్జి మేడం దగ్గర తరలించారండి. జడ్జి మేడం 18వ తారీఖు వాయిదా వేసింది, జడ్జి సెలవులో ఉన్నారు అని.
శ్రీలంకకు సంబంధించిన కోస్ట్ గార్డ్ కాకినాడ జిల్లా మత్స్యకారులను అరెస్ట్ చేసిందని వార్త తెలియగానే వారి కుటుంబ సభ్యులను పిలిపించి వారికి ధైర్యాన్ని చెప్పామని, ఎట్టి పరిస్థితుల్లోనూ క్షేమంగా మీ కుటుంబ సభ్యులను మీకు అప్పచెప్తామని భరోసా ఇచ్చామని, అంతేకాకుండా 20,000 ఆర్థిక సాయం, 2 నెలలకు సరిపడా రేషన్ కూడా ఇచ్చామని చెప్తున్నారు.
వైసీపీ వాళ్ళని వదిలేసి తీసుకొచ్చి అందరినీ.
మరోవైపు రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రుల సహాయంతో ఈ ఇండియన్ ఎంబసీతో మాట్లాడి వారిని క్షేమంగా తీసుకొచ్చిన ఘనత తమ కూటమి ప్రభుత్వాన్ని కొండబాబు చెప్తున్నారు. మత్స్యకారులను ప్రోత్సహించి వారిని పూర్తిగా అభివృద్ధి తీసుకెళ్లే ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వమేనని, గతంలో తుఫాన్లో చిక్కున్న మత్స్యకారులు హెలికాప్టర్లతో గాలించి వారిని సురక్షితంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించిన ఘనత కూడా chandrababu కే దక్కిందని కూడా కొండబాబు చెప్తున్నారు. మెగా 9 న్యూస్ కోసం వీడియో దొరబాబుతో ఉదయ్, కాకినాడ.
ఇక శ్రీశైలం దేవస్థానానికి నూతన ధర్మ ప్రచార రథం అందింది. హైదరాబాద్కు చెందినటువంటి బాలం సుధీర్ దంపతులు స్వామివారికి ఈ ప్రచార రథాన్ని సమర్పించారు. దీనికి 70 లక్షల ఖర్చు అయినట్లు దాతలు తెలిపారు. ఇవాళ ఉదయం శ్రీశైలంలోని గంగాధర మండపం వద్ద ధర్మ ప్రచార రథానికి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీశైలం కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావుకు అందించారు.
శ్రీశైల దేవస్థానానికి ప్రచార రథం చేసి అదృష్టం నాకు శివయ్య నాకు కలిగించినందుకు నా పూర్వజన్మ స్ఫూర్తిగా నేను భావిస్తున్నాను. సో అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు శివయ్యకి ఎప్పుడు నాకు వీలైనంత వరకు సేవ చేస్తానే ఉంటాను. అవకాశం ఇవ్వటంలో నాకు ఈవో గారు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. సో అది కంప్లీట్ చేశాము. సో దాన్ని ఈరోజు నేను శ్రీశైల దేవస్థానానికి నేను హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఫర్దర్గా దీనికి సంబంధించింది ఏదైనా మెయింటెనెన్స్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా దేవస్థానం సైడ్ నుంచి, నా సైడ్ నుంచి కూడా నేను సపోర్ట్ చేయడానికి రెడీగా. శ్రీశైల దేవస్థానానికి ప్రచార రథం చేసి అదృష్టం నాకు.
నావిగేషన్లో వచ్చినటువంటి సమస్యలతో ఆగస్టు 4న శ్రీలంక జలాల్లోకి వెళ్లినటువంటి నలుగురు మత్స్యకారులను కోర్టు ఆదేశాల మేరకు శ్రీలంక అధికారులు జాప్నా జైలులో ఉంచారు. జైలులో సుమారు 53 రోజులుండి కూటమి పెద్దల సహాయంతో క్షేమంగా కాకినాడ చేరుకోవడం ఆనందదాయకమని కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అన్నారు.
తో కూడా మేము ఇక్కడి నుంచి ఫోన్ మాట్లాడతాం. సాయి మురళి గారు నన్ను కనెక్ట్ చేయటం, అలాగే ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కనెక్ట్ చేసి వాళ్ళతో కూడా లీగల్ టీంతో కూడా మాట్లాడి వీళ్ళే కాదండి వాళ్ళ బోటు కూడా తిరిగి రావాలి అని చెప్పి pawankalyan గారి ఆదేశాల మేరకు chandrababu గారి నాయకత్వంలో, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్తో అలాగే కొండబాబు గారు మాట్లాడటం జరిగింది, ఎమ్మెల్సీ గారు మాట్లాడటం జరిగింది. అండ్ మా జిల్లా అధ్యక్షులు అందరం కూడా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ నుంచి వీళ్ళ వైఫ్ పాప రాత్రి 1 గంట కూడా కాల్ చేశారు. ఒకరోజు 1 o'clock call చేశారండి. ఇందులో ఎవరు వైఫ్ తెలియదు. 1 o'clock call చేసిన తర్వాత కొంతమంది అమ్మాయిలు మాట్లాడారు. చాలా నిజంగా బాధాకరమైన విషయం. బట్ ఏంటంటే బోటుతో కూడా తీసుకురావాలి అని చెప్పి చాలా కష్టపడి కృషి చేసి వీళ్ళతో పాటు వీళ్ళ కష్టపడి సంపాదించి కొనుక్కుని ఇంకో రెండో పిల్ల పెళ్లి చేద్దామని చెప్పి కష్టపడి సంపాదించి కొనుక్కుని ఆ బోట్ను కూడా తెప్పించడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా కష్టపడి మేము అందరం కలిసి సాధించుకున్నాం. నిజంగా ఫస్ట్ టైం ఇంత రిలీజ్ అయిన తర్వాత కూడా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు, సార్ నాకు చాలా ఆనందంగా ఉంది, శ్రీలంకనే మన కాకినాడ తీసుకొస్తున్నట్టు ఉంది సార్ అని అంత గర్వంగా ఆనందంగా మాట్లాడింది. నిజంగా ఆనందకరమైన విషయం. డెఫినెట్లీ ఇది ఇండియాలో ఎక్కడా జరగని విషయం, అంత ఈజీగా జరగని విషయం. చాలా తొందర సమయంలోనే, అనుకున్న సమయానికన్నా కొంచెం డిలే అయినా సరే బోట్ని తెప్పించడం కోసం, వీళ్లతో పాటు బోట్ను కూడా తెప్పించడం కోసం కృషి చేసి కూటమి ప్రభుత్వంలోని అందరు నాయకులు, పైనుంచి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ కానీ మొత్తం అందరం కృషి చేసి దీన్ని తెప్పించాం. సో నిజంగా దీనికి సపోర్ట్ చేసిన ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కానివ్వండి, అక్కడ సపోర్ట్ చేసిన లీగల్ టీంకి కానివ్వండి, ఇక్కడి నుంచి కోఆర్డినేట్ చేసిన మొత్తం ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, coast guard who assisted the coast guard, వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకురావడానికి కూడా ఇండియన్ కోస్ట్ గార్డ్ టోటల్లీ దగ్గరుండి తీసుకొచ్చి ఇక్కడికి ఈరోజు ఇక్కడ అప్పచెప్పడం జరుగుతుంది.
ఇక వైసీపీ నేత సతీష్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
రైతులకు ఇబ్బంది జరుగుతూ ఉంటే ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుందనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్క రైతులో కూడా మెదులుతూ ఉంది.
అలాగే ఐఎఫ్ఎస్ ఆఫీసర్ కనెక్ట్ చేసి వాళ్ళతో కూడా లీగల్ టీంతో.
ఈ సంవత్సరం అధిక వర్షం వచ్చి ఈరోజు ప్రాబ్లం లేదు, కానీ వర్షాపాతం తక్కువైనటువంటి పరిస్థితుల్లో రాయలసీమలో తాగేదానికి నీళ్లుండవు. నాగార్జున సాగర్లో అయితే వాళ్ళు ఇంకొక పంట పెట్టుకునే దానికి కూడా అవకాశం ఉండదు. ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద సమస్య ఉంటే అసెంబ్లీలో ఒక్కరోజైనా ఒక గంట అయినా దీని మీద చర్చ జరిపారా అని చెప్పి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. వీళ్ళకి ఇటువంటివన్నీ కాబట్టవు రైతులు ఎక్కడ పోయినా వాళ్ళకి ఇబ్బంది లేదు, రైతులకు ఏమి నష్టం జరిగినా కూడా వాళ్ళకి ఏం అవసరం లేదు. ఇటీవల కాలంలో చూస్తే గడిచిన 17 నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులు పండించేటువంటి ప్రతి ఒక్క పంట అమ్ముకోవాలంటే రైతులకు గుండె పిండినంత బాధ వస్తూ ఉంది. ఏ రకమైనటువంటి పంట పండించినా గతంలో ఉండేటువంటి గిట్టుబాటు ధర ఈరోజు రావడం లేదు. రైతులు వాళ్ళు పండించేటువంటి పంటలను రోడ్ల మీద వేసి ట్రాక్టర్తో తొక్కించాల్సినటువంటి దౌర్భాగ్యం ఏర్పడింది. మామిడి రైతులకు అట్లే జరిగింది. ఇటీవల ఇప్పుడు ఉల్లి రైతులకు అట్లే జరుగుతూ ఉంది. ఈరోజు పొగాకు రైతులకు అట్లే జరుగుతూ ఉంది. ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతంలో పండేటువంటి చీనీకాయలకైతే ఈరోజు కొనేటువంటి నాతుడు లేడు, తీసుకొని పోయి రోడ్ల మీద పారేస్తూ ఉంటారు. పండినటువంటి కాయలు, ఈ చీనీకాయలన్నింటినీ కూడా చెట్లకు అట్లే వదిలిపెట్టినటువంటి పరిస్థితిలో రైతులు బాధపడుతూ ఉన్నారు. మా ప్రాంతంలో ప్రత్యేకించి మా కడప జిల్లాలో మా రాయలసీమ ప్రాంతంలో పండేటువంటి అరటి పంట గతంలో ఎప్పుడు కూడా 20,000 అనేది మినిమం, టన్నుకి 20,000 మినిమం అమ్మేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు 3,000 4,000 కూడా ఈ యొక్క అరటికాయలు అమ్మేటువంటి పరిస్థితిలో లేదు. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం సమాధానం చెప్పాలా, మీరు మార్కెట్ ఇంటర్వెన్షన్ ఎందుకు చేయడం లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏ పంటకైనా గిట్టుబాటు ధర రాకుండా ఉంటే ప్రభుత్వం తరపున రైతులు పండించినటువంటి పంటనన్నింటినీ కూడా కొని ఆ యొక్క వస్తువులను తక్కువ ధరకు మళ్ళీ విక్రయించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గడిచిన 17 నెలల నుంచి మీరు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేస్తూ ఉంటే మామిడి రైతులకు ఎందుకు అంత ఇబ్బంది వస్తుంది? ఈరోజు అరటి రైతులు పొందినటువంటి బాధ ఎవరు తీరుస్తారు? ఇటీవల ఉల్లి రైతులు కర్నూలు జిల్లాలో మా కడప ప్రాంతంలో అంతా కూడా ఉల్లి రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ యొక్క ఉల్లినంతా అట్లే దున్నేసేటువంటి పరిస్థితులు, అంటే వాళ్ళని పీకేదానికి ఇంకా ఖర్చులు కూడా రావనేటువంటి పరిస్థితుల్లో దాన్ని అట్లే దున్నేదానికి సిద్ధమయ్యారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో రైతులు ఉండారో ఈ యొక్క ప్రభుత్వానికి ఇంకా అర్థం కావడంలే. మన ఏదో అగ్రికల్చర్ మినిస్టర్ కూర్చొని హెక్టార్కి 50,000 రూపాయలు ఈ యొక్క ఉల్లి రైతులకు అందరికీ ఇస్తామని చెప్పాడు. నేను అడుగుతున్నాను ఈ వ్యవసాయ శాఖ మంత్రిని, ఎన్ని రోజుల లోపల ఇస్తారు? మీరు చెప్పినటువంటి మాటల్లో ఎంత నిజముంది? మీరు చెప్పేటువంటి మాటలు కేవలం అసెంబ్లీలో ఆ యొక్క వాగ్దానాల కోసమేనా, ఆచరణలో ఏమైనా ఉందా? ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం చేసేటువంటి అనేక పనులు, అనేక హామీలు, అనేక ప్రారంభోత్సవాలు చూస్తే కేవలం మాటలు చెప్పేదానికి వీళ్ళు కాలయాపన చేస్తున్నారు తప్పితే వాస్తవంగా ఎటువంటి బెనిఫిట్ కూడా ప్రజలకు చేరడం లేదు. ఇది వాస్తవం. దీనికి ఒక ఉదాహరణ ఏంటంటే, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినటువంటి దగ్గర కాలంలోనే ఆయన కూర్చొని విజయవాడ నుంచి ఇక్కడ నుంచి హెలీ టూరిజం పెంచుతామని చెప్పాడు. ఈ యొక్క సీప్లేన్ అనేది తీసుకొని వస్తానని చెప్పాడు. ఆ రోజు పెద్ద ఎత్తున ఆ ప్రారంభోత్సవానికి చాలా పెద్ద ఎత్తున డబ్బులంతా కూడా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టి ప్రారంభోత్సవం చేశారు. chandrababu నాయుడు గారు, ఏమైంది ఆ సీప్లేన్? నేను అడుగుతున్నాను ఈరోజు, నువ్వు ఇక్కడ ఉన్నటువంటి దుర్గమ్మ దగ్గర నుంచి శ్రీశైలం వరకు పోయేదానికి సీప్లేన్ పెడతామని చెప్పావు. ఆ రోజు నువ్వు రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూర్చొని ప్రారంభోత్సవం చేశారు. మరి ఏమైపోయింది ఆ సీప్లేన్? ఈ రకంగా ఏ మాట చెప్పినా కూడా ఒక ప్రజలకు ఏదో ఒక అద్భుతం చేసి పెడతామని చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపించడం తప్పితే వాస్తవంగా మీరు చేసేది ఏమైనా ఉందా? ఇటీవల కాలంలో మీరు చాలాసార్లు ఢిల్లీకి పోతున్నారు. ఢిల్లీకి పోయినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏంది మీరు చెప్పాలా? రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు చేసేది ఏంది అని చెప్పాలా? మీ స్వలాభాల కోసము, మీ స్వార్థం కోసము మీ యొక్క పర్యటనలు దుర్వినియోగం చేస్తున్నారు తప్పితే, మరి ఆల్మట్టి విషయం ఈరోజు జరుగుతూ ఉంటే మీరు జలవనరుల శాఖ మంత్రిని కలిశారా? దీన్ని ఆపమని చెప్పి మీరు ఎక్కడైనా ఒక ప్రతిపాదన తీసుకొని వచ్చారా? ఆ రోజు pawankalyan గారు విశాఖలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీకి ప్రైవేటీకరణ చేసే సమస్య లేదని చెప్పావు. ఈరోజు ఒక్కటొక్కటి అడుగులు పడుతున్నాయి. ఆ ఫర్నేస్ని
ఇక ఏపీ మంత్రి పార్థసారథి మాట్లాడుతున్నారు, ఇప్పుడు చూద్దాం.
పదవుల్లో కూడా రీజనల్ కోఆర్డినేటర్స్ ఏదైతే పార్టీని నిర్వహించే వ్యక్తులు ఉంటారో వారు కూడా కేవలం అగ్రవర్ణాలతో వారికి సంబంధించిన సామాజిక వర్గంతో పార్టీని ప్రభుత్వాన్ని నడిపిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల ఏ మేరకు ప్రేమ ఉందో అర్థమైందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఆ విషయాలన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఈరోజు వైసీపీ రౌడీల చేతుల్లో, వైసీపీ అరాచక శక్తుల చేతుల్లో అన్యాయంగా బలైపోయిన ఒక బీసీ నాయకుడు చంద్రయ్య గారి కుమారుడికి ఒక ఉద్యోగం ఇస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారో ఈరోజు బీసీలు అని చెప్పుకునే వైసీపీలో నాయకులందరూ కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను వాళ్ళందరినీ కూడా. బీసీలకి న్యాయం జరిగే పరిస్థితి వైసీపీలో ఎట్లాగూ లేదు. గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కేవలం నామమాత్రంగా వాళ్ళని ఆ కుర్చీలకు పరిమితం చేసి కొంతమందికి కుర్చీలు కూడా లేకోకుండా అవమానం చేసిన బీసీ కార్పొరేషన్ చైర్మన్లు అవమానం చేసిన వైసీపీ తీరేంటో ఈ ప్రజలు ఇంకా మర్చిపోలేదని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సామాజిక గౌరవం పెంచే విధంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో, ఆర్థిక పరిస్థితులు పెంచడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు దేశ చరిత్రలోనే కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో కూడా వ్యాపారంలో ఈ వైన్ షాప్స్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించిన ప్రభుత్వం లేదని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు గౌడ సోదరులకి వారికి కులపరంగా వృత్తి అయినటువంటి మద్యం కళ్ళు గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి వైన్ షాప్స్ని 10% రిజర్వేషన్ చేయడం కానివ్వండి, బార్ల వ్యాపారాన్ని 10% రిజర్వేషన్ చేయడం కానివ్వండి.